pachakarpuram తో ఈ pariharam చేయడం వలన ఇంట్లో laxmi devi తాండవం ఆడుతుంది. ఇక వద్దన్న డబ్బు కట్టలు కట్టలుగా వచ్చి పడుతుంది. pachakarpuram ఇంట్లో ఉండడం వలన సిరులు కురుస్తాయి. ఈ pachakarpuram వలన డబ్బు వస్తుంది, ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఈ పచ్చకర్పూరము లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. పచ్చకర్పూరం వేరు, హారతిచ్చే కర్పూరం వేరు. మనము ఈ పరిహారానికి తీసుకోవాల్సింది పచ్చకర్పూరం. pariharam ఏంటో చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే చివరి వరకు చూడండి, అప్పుడే నేను చెప్పే pariharam ఏంటో మీకు పూర్తిగా అర్థమవుతుంది. పరిహారాల్లో పచ్చకర్పూర పరిహారానికి ఇచ్చే ప్రాధాన్యత అంతా ఇంత కాదు. laxmi devi కటాక్షానికి pachakarpuram pariharam చాలా ప్రత్యేకమైనది. ఇంట్లో ఆకస్మిక ధనప్రాప్తి పొందడానికై, ఆర్థిక సమస్యల నుండి బయటపడడానికి, ఏదైనా వ్యాపార రంగంలో ముందుకు వెళ్ళడానికై ఈ pachakarpuram pariharam చాలా ప్రత్యేకమైనది. పచ్చకర్పూరంతో ఇంట్లో ధనాదాయం పెరుగుతుంది, ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు, రుణ బాధలన్నీ తొలగిపోతాయి. ఇప్పుడు అంతా డబ్బుతోనే నడుస్తుంది. ఏది చేయాలన్నా ఏది కావాలన్నా డబ్బే కావాలి. అలాంటి డబ్బు కొరకై ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటాం, ఎంతో కష్టపడి పనిచేస్తుంటాం, అయినా డబ్బు అనేది మనకు దరిచేరదు. అలాంటప్పుడు పచ్చకర్పూరంతో ఈ చిన్న pariharam చేయడం వలన మనము ధనప్రాప్తి పొందుతాము. ఇంట్లో laxmi devi తాండవం చేస్తుంది. laxmi devi కటాక్షానికి ఎన్నో పరిహారాలు చేస్తుంటాం కదండి. ఆఖరిసారిగా ఈ పరిహారాన్ని చేయండి, ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. pariharam ఏంటంటే, మన ఇంట్లో laxmi devi ఫోటో ఉంటుంది కదండి. laxmi devi ఫోటో ముందు ఒక పాత్ర ఉంచాలి. ఒక పాత్ర ఉంచి అందులో నీరు పోసి కొద్దిగా పచ్చకర్పూరము, కొద్దిగా పసుపు వేసి ఉంచాలి. ఆ నీటిని రెండు రోజులకు ఒకసారి మారుస్తూ ఉండాలి. ఇలా చేయడం వలన laxmi devi యొక్క అనుగ్రహం పొంది అష్టైశ్వర్యం పొందుతారు. అంతేకాకుండా ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకొని ఆ వస్త్రంలో పచ్చకర్పూరాన్ని ఉంచి మూట కట్టాలి. అలా మూట కట్టిన పచ్చకర్పూరాన్ని ఇంట్లో కుబేర స్థానంలో ఉంచాలి. కుబేర స్థానంలో ఉంచి రోజు ధూపం వేస్తూ ఉండాలి. ఇలా నిత్యం ఈ pariharam చేయడం వలన ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. ఉన్న అప్పులన్నీ తొలగిపోతాయి. వ్యాపార రంగంలో ముందుకు వెళ్తారు. పచ్చకర్పూరానికి ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంత కాదు. ఈ పచ్చకర్పూరంతో పరిహారాలు చేయడం వలన చాలా తొందరగా ఫలితాలు వస్తాయని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ పచ్చకర్పూరంతో pariharam ముఖ్యంగా laxmi devi యొక్క కటాక్షం పొందడానికై ఉపయోగిస్తూ ఉంటారు. ఇలా పచ్చకర్పూరంతో చాలామంది పరిహారాలు చేసి ఆర్థిక సమస్యల నుండి బయటపడ్డారని పండితులు చెబుతూ ఉంటారు. పచ్చకర్పూరానికి లక్ష్మీదేవికి చాలా దగ్గర సంబంధాలు ఉంటాయి. ఎక్కడైతే pachakarpuram ఉంటుందో అక్కడ laxmi devi ఎప్పుడు స్థిరంగా ఉంటుంది. పచ్చటి వస్త్రంలో కర్పూరం వేసి మూట కట్టి కుబేర స్థానంలో ఉంచడం వలన ఆర్థిక సమస్యలన్నీ పోతాయి. లక్ష్మి యొక్క కటాక్షం మీరు పొందుతారు. ఈ pachakarpuram తో pariharam చేయడం వలన ఇంట్లో laxmi devi ఎప్పుడూ తాండవం ఆడుతుంది. ఇంట్లో ఇక ఎలాంటి డబ్బు సమస్యలు కానీ ఎలాంటి ఆర్థికపరమైన సమస్యలు కూడా ఉండవు. ఎంతోమంది ఈ pachakarpuram తో పరిహారాన్ని చేసి వాళ్ళు ఎన్నో లాభాలు పొందారు. laxmi devi తొందరగా మనకు కటాక్షించాలంటే ఈ pachakarpuram పరిహారము ఎంతో ప్రత్యేకమైనది. చాలా ప్రాముఖ్యత ఉంది ఈ pachakarpuram పరిహారానికి. laxmi devi తొందరగా కటాక్షించి మనం కోరుకున్న కోరికలన్నీ తీర్చాలంటే ఈ పరిహారాన్ని చేయక తప్పదు. ఎవరింట్లో అయితే ఆర్థిక సమస్యలు ఎక్కువ ఉండి ఆర్థికంగా బాధపడుతూ అప్పుల బాధలు ఎక్కువగా ఉంటాయో వారు ఈ pariharam చేసుకోవడం వలన మంచి ఫలితాన్ని ఇస్తుంది. పరిహారాల్లో ఈ pachakarpuram pariharam చాలా శ్రేష్టమైనది. ఎవరైతే ఆర్థికంగా నలిగిపోయి మాకెందుకు ఈ జీవితం, డబ్బు ప్రాప్తి లేదు, ఏ రకమైన సుఖం లేదు అని అనుకునేవారు చక్కగా ఈ pachakarpuram తో pariharam చేసి చూడండి. ఆ ఫలితాన్ని మీరు ఊహించని ఫలితాన్ని ఇస్తుంది. laxmi devi మీరు వద్దన్నా మీ ఇంట్లో తాండవం చేస్తుంది. ఆర్థిక సమస్యల నుండి విముక్తి పొందుతారు. అన్ని రకాలుగా సంతోషంగా ఉంటారు.